కోదాడ పట్టణానికి సంబంధించిన దళిత మాదిగ యువకుడు కర్ల రాజేష్ మృతికి పూర్తి బాధ్యుడు, కారకుడు చిలుకూరు ఎస్ఐ సురేష్ రెడ్డి. ఆయనను తప్పించడం కోసం డిఎస్పి రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తే ఆయనను తప్పించే ప్రయత్నం చేయడం, అందుకు అనుగుణంగా స్థానిక రాజకీయ నాయకత్వం కూడా నిందితుల్ని కాపాడే ప్రయత్నం చేయడమే ఈ కోదాడలో జరిగిన పరిస్థితులకు అసలు కారణంగా మిగిలింది. మేము స్పష్టం చేస్తున్నాం, చిలుకూరు ఎస్ఐ సురేష్ రెడ్డి రాజేష్ కర్ల రాజేష్ మీద ఎలాంటి కేసు నమోదు కాకముందే ఆయనను నాలుగో తారీఖు నాడే స్టేషన్కి పిలిపించి చిత్రహింసలు పెట్టి కుటుంబ సభ్యులు కోరడం మేరకు ఆ రాత్రికి పంపినట్టే చేసి తెల్లారి ఐదో తారీఖు నుంచి Chilukuru police station, Kodad police స్టేషన్లోనే తొమ్మిది తారీఖు వరకు కూడా చిత్రహింసలు పెట్టి పదో తారీఖు నాడు ఆయన మీద కేసు పెట్టి జైలుకు పంపడం జరిగింది. ఏ కేసు అయితే ఆయన మీద నమోదు చేశారో, ఫిర్యాదుదారుడు ఎవరైతే ఉన్నారో ఆ ఫిర్యాదుదారుడు చౌదరి వర్గం సంబంధించిన వ్యక్తి. అతను ఫిర్యాదు చేసినట్టుగానే ఎనిమిదో తారీఖు నాడు కేసు నమోదైంది. ఎనిమిదో తారీఖు నాడు ఫిర్యాదు చేసే కేసు నమోదవుతే అంతకుముందు నాలుగో తారీఖు నుంచే ఆయనను పిలిపించడం, ఐదు నుంచి తొమ్మిదో తారీఖు వరకు, పదో తారీఖు నాడు కోర్టుకు హాజరుపరిచేంత వరకు ఆయన చిత్రహింసలు పెట్టడం వల్లనే ఆయన జైల్లోనే అనారోగ్యానికి గురై అక్కడి నుండి హాస్పిటల్ పాలి హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. దీనికి ముమ్మాటికి చిలుకూరు ఎస్ఐ అక్కడ కానిస్టేబుల్ పెట్టిన చిత్రహింసల వల్లనే ఆయన అనారోగ్యానికి గురైండు. ఎలాంటి కేసు నమోదు కాకముందే ఆయన చిత్రహింసలు పెట్టారు, పోలీస్ స్టేషన్లో పెట్టారు. దీని మీద పూర్తి స్థాయిలో సమగ్రమైన విచారణ జరగాలి. సమగ్రమైన విచారణ అనేది కనీసం హైకోర్టు రిటైర్డ్ జడ్జితోటన్నా జరగాలి. హైకోర్టు రిటైర్డ్ జడ్జితో కేసు పట్ల, ఈ కర్ల రాజేష్ మృతి పట్ల విచారణ జరగగలిగితే ఖచ్చితంగా దోషులైన చిలుకూరు ఎస్ఐ నుంచి మొదలుకుంటే దీనికి బాధ్యులైన పోలీసుల మీద ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉన్నది. ఇప్పటికే ఆయన బాధ్యుడు. ఖచ్చితంగా మృతికి కారకుడైన చిలుకూరు ఎస్ఐ మీద కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులు పదిహేడు పద్దెనిమిది ఉదయమే కేసు పెట్టడం జరిగింది. కానీ రాజకీయ నాయకత్వం రెడ్డి సామాజిక వర్గం ఎమ్మెల్యే, డిఎస్పి రెడ్డి సామాజిక వర్గం, ఇక్కడ కర్ల రాజేష్ మాదిగ, ఎస్ఐ రెడ్డి సామాజిక వర్గం, వీళ్ళందరూ కుమ్మక్కై మీరు కేసు ఎస్ఐ మీద పెడితే ఖచ్చితంగా ఆయన సస్పెండ్ అవుతే మీకు డబ్బులు రావని, మీకు ఉద్యోగం రాదని, మీరు కేసును వదులుకుంటేనే మీకు పోలీసుల ద్వారా ఒక ఎనిమిది లక్షల డబ్బులు ఇస్తామని, ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇస్తామని చెప్పి వాళ్ళని నమ్మించి ఎస్ఐ మీద కేసు లేకుండా చేసుకోవడం కోసం అన్ని ప్రయత్నాలు చేయడం జరిగింది. ఏ ఆర్డీఓనైతే ఇల్లు కట్టిస్తాం, ఇతరత్ర సదుపాయాలు కల్పిస్తామన్నారో, కర్ల రాజేష్ మృతికి కారకుడు ఎస్ఐని తేలితే ఆటోమేటిక్గా త్రీ not six పడితే, ఎస్సీ ఎస్టీ యాక్ట్ పడితే, ఎస్సీ ఎస్టీ యాక్ట్ పరిధిలోనే ఎస్సీ ఎస్టీ యాక్ట్ పరిధిలోనే ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. అవుట్సోర్సింగ్ ఏంటిది, ప్రభుత్వ ఉద్యోగమే వస్తుంది. ఏ ఎనిమిది లక్షలైతే ఇప్పుడు పోలీసులు ఒప్పుకున్నారని, దయాదాక్షిణ్యం వల్ల ఒప్పుకున్నారని వాళ్ళు భావిస్తున్నారో, ఎనిమిది లక్షలు ఎందుకు ఒప్పుకున్నారు? ఇరవై లక్షలు ఒప్పుకోవాలి కదా. అంటే ఎనిమిది లక్షలు ఎందుకు ఒప్పుకున్నారంటే ఎస్సీ ఎస్టీ యాక్ట్ నమోదవుతే ఆటోమేటిక్గా ఎనిమిది లక్షలు ఆటోమేటిక్గా వస్తాయి కాబట్టి ఆ ఎనిమిది లక్షలు ఒప్పుకోవడానికి దారితీసిందని మేము భావించుకోవాల్సి వస్తుంది. ఇక అవుట్సోర్సింగ్ ఉద్యోగం అవసరం లేదు, ప్రభుత్వ ఉద్యోగమే రావడానికి అవకాశం ఉన్నది. అంటే అమాయకులైన మా దళిత వర్గాలని చంపి తప్పించుకోవడానికి, చంపినోళ్ళు తప్పించుకోవడానికి డబ్బులు ఆశ చూపెట్టడం, ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఆశ చూపెట్టడం చూస్తే మా ప్రాణాల విలువ ఎనిమిది లక్షలు అయిపోయింది, మా ప్రాణాల విలువ అవుట్సోర్సింగ్ ఉద్యోగం అయిపోయింది, మా ప్రాణాల విలువ ఒక ఇల్లు అయిపోయింది. అంటే ఇప్పటికీ మా దళిత మాన ప్రాణాలకు విలువ లేదు అనడానికి ఇది స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మాకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటే కొంత అనుబంధం ఉన్నది, కొంత గౌరవం కూడా ఉన్నది. కానీ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే బాధిత కుటుంబం వైపు లేదని, రాజేష్ కారకుడై చావుకు కారకుడైన చిలుకూరు ఎస్ఐ సురేష్ రెడ్డినే కొమ్ముగాసిందనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అదే సమయంలో ఇక డిఎస్పి రెడ్డి ఎవరైతే ఉన్నారో కేసు పెట్టాల్సింది రాజేష్ మృతికి కారకులైన ఆ ఎస్ఐ మీద కేసు పెట్టాల్సింది స్టేషన్ పోలీసులు అవుతే ఆయనను కాపాడే ప్రయత్నం సురేష్ రెడ్డి చేయడం, ఇంకో రెడ్డి చేయడం చేయడం జరిగింది.